అందరికీ నమస్కారం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో pawan kalyan గారు నిర్వహించిన కూటమి మీటింగ్ ఫ్లాప్ అయ్యింది. మూడు పార్టీలు, మూడు జెండాలు, మూడు వందల రూపాయలతో తీసుకొచ్చిన పెయిడ్ జనం అయినా కూడా సభ నిండుగా లేదని అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. గతంలో నేనున్నప్పుడు ఎలాంటి మీటింగులు జరిగినాయి, కానీ ఈరోజు మేము లేకపోబట్టి ప్రజలు కూడా పశ్చిమ నియోజకవర్గంలో pawan kalyan గారిని ఆదరించలా. కూటమి మీటింగ్ ఫ్లాప్ అయ్యింది. కూటమి మీటింగ్ ఫ్లాప్ అయ్యింది. పంజా సెంటర్ సాక్షిగా ముస్లింల మీద pawan kalyan విషపు పంజా విసిరారు. నాలుగు శాతం మైనార్టీల రిజర్వేషన్లు రద్దు సబబే అని పంజా సెంటర్ వేదికగా మాట్లాడారు. బీజేపీ ఏదైతే ముస్లిం రిజర్వేషన్ల రద్దుకి ప్రకటన చేసిందో దానికి అనుకూలంగానే pawan kalyan గారు కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు సబబే అని మాట్లాడి ముస్లింల పట్ల ఆయన వ్యతిరేక భావాన్ని చూపించారు. ఆయన వ్యతిరేక భావాన్ని చూపించారు. మీటింగ్ మొదట్లో ఏం మాట్లాడారు? బలమైన నాయకుల సమూహం ఉండాలని చెప్పారు. కొద్దిసేపు ఆగి నాయకులు కాదు కార్యకర్తలు ఉంటారు, వీర మహిళలు ఉంటారని మాట్లాడుతున్నారు. అంటే మీ ప్రసంగంలో మొదట ఏది మాట్లాడతారో తర్వాత ఏది మాట్లాడతారో మీకే గుర్తుండదో, మీరే గందరగోళపడతారు. మీరు ప్రజలకి ఏం మేలు చేస్తారు? ఇంకా ప్రజలకి ఏం మేలు చేస్తారు? సమాధానం చెప్పండి. పాలిటిక్స్ అంటే ఏదో సరదా కాదంటే మీకేం సరదా? మాలాంటి నాయకులు నమ్మి ఆస్తులు సంపాదించడం సరదానా? లేకపోతే ఆడపిల్లల్ని మీ ఆనందానికి వాడుకొని వదిలేయడం మీకు సరదానా? ఏం సరదా మీకు? బాధ్యత లేనటువంటి వ్యక్తి మీరు. కుటుంబాన్ని, భార్యని, పిల్లల్ని ప్రేమించే బాధ్యత లేని వ్యక్తి మీరు. రాష్ట్ర ప్రజల్ని బాధ్యతగా చూసుకుంటారంటే ఎవరు నమ్ముతారా? అసలు ముందు మీ మీద గృహహింస చట్టం పెట్టాలి. మీ చేతిలో బలైపోతున్నటువంటి ఆడపిల్లల జీవితాల్ని రక్షించేందుకు ముందు pawan kalyan గారు అనే వ్యక్తి మీద గృహహింస చట్టం పెట్టాలి. లేకపోతే ఇంకెంతమంది ఆడపిల్లల జీవితాలు మీ చేతిలో బలైపోతాయో, మీ సరదాకి ఎంతమంది ఆడపిల్లలు కన్నీళ్ళు కార్చాలో రాష్ట్ర మహిళలందరూ కూడా ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. అట్లాగనే pawan kalyan గారు ఓటు బ్యాంక్ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. మీరు కదా పాపం కాపు సామాజిక వర్గాన్ని, యువతని, మాలాంటి బీసీల్ని మభ్యపెట్టి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసి ఆ ఓట్లన్నింటినీ కూడా ప్యాకేజీ కోసం చంద్రబాబు గారికి అమ్ముకొని మాయ చేసినటువంటి మీరు మీరు రాజకీయాల గురించి మాట్లాడే అర్హత ఉందా? కనీసం మీ మేనిఫెస్టో గురించి మాట్లాడలేదే. ఏంటి మీ మేనిఫెస్టో? తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోనే జనసేన బీజేపీ మేనిఫెస్టోనా? అసలు మీకు మేనిఫెస్టో లేదే. ఒక్క అంశం అన్నా మాట్లాడారా అంశాల మీద? చెప్పండి. మార్పు కావాలని వచ్చారంటున్నారు. మీరు ఏం మార్పు తీసుకొచ్చారు? తెలుగుదేశం పార్టీ పల్లకి మోయడం, చంద్రబాబు గారికి సేవకుడిగా ఉండడం తప్పించి మీరు ఏం మార్పు తీసుకొచ్చారో సమాధానం చెప్పండి. ముందు సమాధానం చెప్పండి. కాపు రిజర్వేషన్ల గురించి పోరాటం చేసి అనేక అవమానాలు బాధలు పడ్డా ముద్రగడ పద్మనాభం గారి ఉద్యమానికి మీరు మద్దతు ఇయ్యలేదంటే కాపు రిజర్వేషన్లకి మీరు వ్యతిరేకమనేగా అర్థం, వ్యతిరేకమనేగా అర్థం. ముందు దీని మీద సమాధానం చెప్పండి. కాపు రిజర్వేషన్స్కి pawan kalyan అనే వ్యక్తి అనుకూలమా వ్యతిరేకమా? దీనికి సమాధానం చెప్పండి. దీనికి సమాధానం చెప్పండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో మీకు తెలియదు. వాలంటీర్ ఉద్యోగానికి సచివాలయాల్లో ఇచ్చిన ఉద్యోగాలకి తేడా తెలుసా మీకు? రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల్లో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు శాశ్వత ప్రాతిపదికనిచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ ఉద్యోగానికే, అదేవిధంగా సచివాలయాల్లో ఇచ్చిన పర్మనెంట్ ఉద్యోగాలకి తేడా తెలవలేదు కాబట్టి మిమ్మల్ని ప్రజలు యాక్సెప్ట్ చేయట్లా. ప్రజలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయట్లా. ఏమని మాట్లాడుతున్నారు? కొత్త తరం నాయకులను తయారు చేస్తారా? ఈ మాయమాటలు ఆపాలి మీరు. ఉన్న నాయకులు మొత్తాన్ని అమ్మేసుకొని ఆస్తులు సంపాదించుకొని మీరు మళ్ళీ కొత్త నాయకులను తయారు చేయడం ఏంటి? నాలాంటి నాయకులందరిని అమ్మేశారు కదా. ఇప్పటి వరకు ఏదో అనుకున్నాం, కొత్త స్టోరీ చెప్పాడు. ముప్పై కోట్ల స్టోరీ చెప్పకుండా పశ్చిమ సీటు గురించి కొత్త స్టోరీ చెప్పారు. అమరావతి గురించి అంట సుజనా చౌదరి గారికి టికెట్ ఇచ్చారంట. సుజనా చౌదరి గారంట ఢిల్లీలో వెళ్ళి బాగా మాట్లాడతారంట. మరి నువ్వేం చేస్తావు? గాడిదలు కాస్తావా?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.